హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. So ఈరోజు వీడియో ఏంటంటే, ఈ ఫ్రూట్ ఎంతమందికి తెలుసు చెప్పండి? బాగా చూడండి ఈ ఫ్రూట్. ఇది మారేడు చెట్టు కాయ అన్నమాట, మారేడు కాయ. సో ఇది నేను ఎప్పుడైనా పూజలో పెట్టడం వరకే నాకు తెలుసు, కానీ దీంతో జ్యూస్ చేస్తారంట. మార్కెట్లో వెళ్ళినప్పుడు ఇవి అక్కడ అమ్ముతున్నారు. సరే, ఆ జ్యూస్ ఎట్లుంటది ఏంటి ఒకసారి మేము కూడా ట్రై చేసి చూద్దామని చెప్పేసి నేను ఇది కొనుక్కొని వచ్చాను. ఫస్ట్ టైం నేనైతే మారేడుకాయ ఇలా చేతిలో పట్టుకొని ఇంత దగ్గరగా చూస్తున్నా. నేను ఎప్పుడు చెట్లకు ఉండేదే చూస్తున్నాను, కానీ ఎప్పుడు తీసుకొని కట్ చేసి జ్యూస్ చేసి ఇదంతా ప్రాసెస్ అయితే నాకు అస్సలు ఐడియా లేదు. సో ఇక్కడైతే ఎవ్రీ ఇంటికి మారేడు చెట్లు అయితే చాలా కనిపిస్తాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆల్మోస్ట్ మారేడు చెట్టు అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు పూజలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో మారేడు చెట్టు, మారేడు కాయలు అయితే ఇప్పుడు ఈ సమ్మర్లో ఎక్కడ చూసినా మ్యాంగోస్ ఎట్లా కనిపిస్తున్నాయో మారేడు కాయలు కూడా అంతే కనిపిస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు ఈ జ్యూస్ మనం చేద్దాం, టేస్ట్ ఎట్లా ఉంటుందో ట్రై చేద్దాం రండి. ఓకే, let's start. ఇది అయితే కట్ చేద్దాం ఇప్పుడు, ఎలా ఉంటుందో ఏమో.
అమ్మ అంటే ముంజలు అది కాదు,
వామో, లేదు ఇది అస్సలు కట్ అవ్వట్లే, ఫుల్ స్ట్రాంగ్ ఉంది.
కట్ట ఉన్నది.
కట్ అవ్వదా?
ఆహా,
కొబ్బరికాయ ఎట్లుంటుందో సేమ్ అంత స్ట్రాంగ్ ఉంది. దీనికి కత్తి పని చేయదు అస్సలు. ఒక్క నిమిషం, ఇదిగో అల్లం దంచేది ఉంటుంది కదా, దాంతో కొడుతున్నా. అమ్మో చాలా గట్టిగా ఉంది, కొబ్బరికాయ కొట్టిన ఫీలింగ్ వస్తుంది నాకు. ఎస్, పగిలింది.
విరిగింది.
ఏ వావ్. సో పగలగొట్టేశాను. ఇది చూడు ఎట్లా ఓపెన్ అయిందో, ఎల్లో కలర్ మస్క్ మెలన్ లాగే ఉంది స్మెల్.
మస్తు ఉంది.
అబ్బో స్మెల్ చాలా హార్డ్గా ఉంది. ఇదేం చేదు స్మెల్ వస్తుంది కొంచెం అయితే. సో చూద్దాం.
అవునా?
అంటే సమ్మర్ అంటే వేడిని తగ్గించుకోవడానికి ఒక్కొక్క సైడు ఒక్కొక్కటి తింటారు కదా. తీస్తున్నాను, ఇది మొత్తం గుజ్జు అంత మెత్తగానే ఉంది, ఏం గట్టిగా లేదు. బట్ తీస్తుంటే మాత్రం ఇలా బంకలాగా జ్యూసీ జ్యూసీగా ఇగో ఇలా సాగుతుంది, కనిపిస్తుందా వీడియోలో? అదిగో సాగుతుంది బాగా.
స్మెల్ అంత ఏం బాగాలేదు, నాకైతే నచ్చలేదు. టేస్ట్ ఎలా ఉంటుందో.
నాకు నాకు కూడా నచ్చలేదు.
నీకు నచ్చలేదా?
ఆ.
అంటే చాలా ప్లేసెస్లో ఎండాకాలం అనేసరికి ఇంకా బాడీ హీట్ తగ్గించుకోవడానికి కొందరు రాగి జావా, కొన్ని ప్లేసెస్లో నన్నారే, అలా లెమన్ వాటరు అట్లా ఒక్కొక్కటి తాగుతూ ఉంటారు కదా. సో బెంగాల్లో మాత్రం సమ్మర్ అనేసరికి ఈ ఫ్రూట్ జ్యూస్ ఫేమస్ అంట. బాడీ హీట్ తగ్గించుకోవడానికి రెగ్యులర్గా వీళ్ళు ఇదే ఈ మారేడుకాయ జ్యూస్ తాగుతారంట. ఈ గుజ్జంతా ఇలా బౌల్లోకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి దీంట్లో.
రాదు కదా.
వాటర్ పోసుకున్నాం కదా, దీన్ని మనం చారుకు చింతపండు రసం పిసుకుతారు కదా చింతపండు, సో అట్లా పిసకాలన్నమాట. ఇందులో నుంచి ఎంత జ్యూస్ వస్తుందో, ఎంత తీయగలమో అంత. మొత్తం చూడడానికి చింతపండు రసం లాగానే ఉంది కదా. ఇట్లా పిసికి మొత్తం ఇది జ్యూస్ తీసుకోవాలన్నమాట. మా దగ్గర అయితే మా ఊరు సైడు ఈ ఎండాకాలం వస్తే అలోవెరా జ్యూస్ అమ్ముతారు, స్టాల్స్ పెట్టి మొత్తం. మామూలుగా మనకు చెరకు రసం అట్లా ఫ్రూట్ జ్యూసెస్ ఎట్లా అమ్ముతారో అలోవెరా జ్యూస్ కూడా అమ్ముతారనమాట. ఎవరైనా తాగినారా ఎప్పుడైనా అలోవెరా జ్యూస్? బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, కూల్. సో నేనైతే మనం ఎంత మొత్తం అంత పిండేసి ఇలా రసం తీసుకోవాలి. ఇంకా రసం వస్తుంది దీంట్లోంచి, కానీ సరే ఫస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని మొత్తం తీయట్లేదు. ఇదిగో ఇవైతే గింజలు, స్మెల్ మాత్రం బాగా తెలుస్తుంది చేదుగా అట్లా. దీంట్లో ఇంకా మనం జ్యూస్ లాగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇది బాగా తిక్కుగా ఉంది, ఇంకా కొంచెం వాటర్ వేస్తాను నేను. ఇది తిక్కుగా ఉంది, ఇంకా కొన్ని వాటర్ పోసుకుంటున్నాను అనమాట నేను. సో వాటర్ పోసుకొని ఇది దీన్ని ఇప్పుడు నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం ఫిల్టర్ చేసుకుందాం, ఇంకేమైనా చెత్తలాగా అట్లా ఉన్నా కూడా పోతుంది కదా. ఫిల్టర్ చేసి ఇవన్నీ సీడ్సే, ఇదిగో సీడ్సే కనిపిస్తున్నాయి. బాగా తిక్కుగా ఉంది జ్యూస్. ఫిల్టర్ కూడా అంత సరిగా అవ్వట్లా.
ఓకే, ఫిల్టర్ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఇది బా ఈ జ్యూస్ బాగా చేదుగా ఉంటుంది. సో ఇంత చేదుగా డైరెక్ట్ మనం తాగలేం కాబట్టి దీంట్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది అయిపోయింది. ఇట్లా ఇలా జ్యూస్ రెడీ అయింది. ఒక్క కాయ తీసుకొస్తే నాకు తెలిసి ఫోర్ ఫైవ్ గ్లాసెస్ జ్యూస్ ఈజీగా వచ్చేస్తుంది. బెల్లం అయితే వేసుకుంటున్నా. ఇది చేదుగా ఉంటుంది కాబట్టి బెల్లం కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నా. బెల్లం అంతా కరగాలన్నమాట. ఇప్పుడు కొంతమంది తేనె కూడా కలుపుతారు. సో తేనె కూడా కలపొచ్చు, మన ఇష్టం అనమాట. లేదంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగరు, బెల్లం, తేనె ఎవరిష్టం వాళ్ళది. మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, ఏది కావాలన్నా వేసుకోవచ్చు. బట్ టేస్ట్ మనకు ఎంత స్వీట్నెస్ కావాలనేది ఇంకా మన ఇష్టం అనమాట. సో ఇది బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది. మంచిగా మిక్స్ చేసుకుంటున్నా ఇప్పుడు నేనైతే. సరిపోతుందని అనుకుంటా, ఇంకా కొంచెం వేద్దాం. నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఎక్కువ స్వీట్ వేసుకుంటున్నా. సో సమ్మర్లో ఇదైతే బెస్ట్ డ్రింక్ అంట. మంచిగా బాడీలో హీట్ అనేది రెడ్యూస్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందంట. హీట్ ఎవరన్నా మాకు ఎక్కువ ఉంది, ఏదన్నా ఇబ్బంది అనిపిస్తుంది సమ్మర్లో అంటే డెఫినెట్గా ఈ జ్యూస్ అయితే ట్రై చేయండి. అండ్ ఫ్రూట్ కూడా ఎక్కువ కాస్ట్ ఏం లేదు, నార్మల్. ఇది జస్ట్ ఈ ఒక్క ఫ్రూట్ ట్వంటీ రూపీస్ అంతేమో తీసుకున్నారు, అంతే. నార్మల్ కాస్టే ఉంది, అంత కాస్ట్లీ కూడా ఏం లేదు. ఇదిగో ఫైనల్గా మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో గ్లాస్లో వేసుకుంటున్నాం. సో జ్యూస్ అయితే రెడీ, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, మంచిగా చూడ్డానికి కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు తాగి ఎలా ఉందో టేస్ట్ చెప్తాను నేను. బాగుంది. అంటే నేను చేదు ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా, బట్ బెల్లం వేసాం కాబట్టి ఎట్లా అంటే కొంచెం చెరుకు రసం టైపే ఉంది, బట్ బా డిఫరెంట్ టేస్ట్ ఇది. చాలా బాగుంది జ్యూస్ అయితే, డెఫినెట్గా తాగొచ్చు, ప్రిఫర్ చేయొచ్చు. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ సూపర్ ఉంది. యమ్మీ. తాగుతావా? దా.
డిఫరెంట్ టేస్ట్ ఉంది.
ఎట్లుంది?
బాగుంది.
నచ్చిందా?
అది కచ్చా మ్యాంగో టైప్ ఏదో ఫ్లేవర్ వస్తుంది.
మ్మ్. బాగుంది, ప్రిఫర్ చేయొచ్చు ఇది డెఫినెట్గా. సో ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేసాం మేము ఈరోజు ఒక కొత్త జ్యూసు. బట్ ఇది డెఫినెట్గా అందరు ట్రై చేయండి, చాలా బాగుంది. హెల్త్ కూడా చాలా మంచిదంట. మారేడుకాయలు కూడా రెగ్యులర్గా దొరుకుతానే ఉంటాయి. సో బాడీలో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఇంత ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ జ్యూస్ ముందే మీరు ఎవరైనా తాగుంటే మాకు కింద కామెంట్ చేసి చెప్పండి, మీరు తాగారా లేదా అని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel and thank you for watching. Bye.